Jabardasth comedy show ద్వారా పాపులర్ అయిన యాక్టర్ ముక్కు అవినాష్. కామెడీ టైమింగ్తో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్న అవినాష్ ఆ తర్వాత బిగ్ బాస్ షోతో తన కెరియర్లో జెట్ స్పీడ్లో దూసుకుపోతున్నాడు. వరుసగా టీవీ షోస్, మూవీ ఆఫర్స్తో బిజీ అయిపోయారు అవినాష్. అవినాష్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. తన భార్య పేరు అనూజ. ఇద్దరు క్యూటెస్ట్ కపుల్ అని చెప్పొచ్చు. అయితే అవినాష్ వైఫ్ అనూజ ప్రెగ్నెంట్ అని అందరికీ సుపరిచితమే. బేబీ కోసం అటు అవినాష్ ఫ్యామిలీనే కాకుండా వారి అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ టైంలో అవినాష్ ఒక బాధాకరమైన వార్తని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అవినాష్ బేబీని కోల్పోయారట. ఈ విషయాన్ని షేర్ చేస్తూ, నా లైఫ్లో సంతోషమైన బాధైనా నా ఫ్యామిలీ అయిన మీతోనే పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు నా ప్రతి ఆనందాన్ని మీతోనే పంచుకున్నాను. కానీ మొదటిసారి నా జీవితంలో జరిగిన ఒక విషాదాన్ని మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. మేము అమ్మా నాన్నలు అవ్వాలని ఆ రోజు కోసం ఎదురు చూసాం. కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డని కోల్పోయాం. ఈ విషయాన్ని మేము ఎప్పటికీ జీర్ణించుకోలేనిది, అంత తొందరగా మర్చిపోలేనిది. మీకెప్పటికైనా చెప్పాలి అన్న బాధ్యతతో ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు మాపై చూపించిన ప్రేమకి thank you. మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడిగి మమ్మల్ని బాధ పెట్టవద్దు. మీరందరూ అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ అనూజ అవినాష్ అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశాడు అవినాష్. ఆ న్యూస్ తెలుసుకున్న వారు స్టే స్ట్రాంగ్, అనూజాని ఇప్పుడు జాగ్రత్తగా చూసుకోండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు.